ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. వైదేహీ సహితం స్ఫురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మునిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. జై శ్రీరామ్. ప్రియ ఆత్మబంధువులారా, ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఫలం, ఎంతోమంది సుమారు నాలుగు లక్షల మంది పైన ప్రాణత్యాగ ఫలం, అలాగనే డెబ్బైకి పైన పోరాటాల ఫలితం రేపు అనగా జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నది. ప్రపంచమంతా కూడా వెయ్యి కళ్ళతో రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని ఎదురు చూస్తూ ఉంది ప్రపంచమంతా కూడా. ఎందరో త్యాగఫలంగా ఈరోజు ఈ అపురూపమైనటువంటి ఘట్టం ఆవిష్కృతం కాబోతూ ఉన్నది. జనవరి ఇరవై రెండు అభిజిత్ లగ్నంలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరగబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుండి కొద్దిమంది స్వామీజీలకు ఆహ్వానం అందటం జరిగింది. అందులో మేముండటం మా భాగ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇరవై రెండవ తేదీన ప్రపంచమంతా కూడా రాముని యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత భక్తిపూర్వకంగా ఉత్సాహంగా జరుపుకోవటానికి ప్రపంచమంతా సిద్ధమవుతూ ఉంది. ప్రతి గ్రామ గ్రామాన దేవాలయ కేంద్రంలో భజనలు జరగబోతూ ఉన్నాయి. మధ్యాహ్నం అందరూ కలిసి దేవాలయ కేంద్రంలో భోజనం చేసి రామచంద్రమూర్తి యొక్క తత్వాన్ని గురించి ప్రజలకు తెలియచేసేటువంటి ఓ కార్యక్రమం జరగబోతూ ఉంది. మారీచుడు ప్రతి అంటే ప్రత్యర్థి అయినటువంటి మారీచుని చేతనే, రాక్షసుని చేతనే రామో విగ్రహవాన్ ధర్మ అని కీర్తిభవించ కీర్తించబడినటువంటి రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను రేపటి తరానికి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. దాంపత్య జీవనమైన, వ్యక్తి వికాసమైన, వ్యక్తిత్వ నిర్మాణమైన ఏది అయినా రామచంద్రమూర్తే ఈ జాతికి ఆదర్శం.
సనాతనమైనటువంటి హైందవ ధర్మ సంస్కృతి పరంపరలను పరిరక్షించడం కోసం ఈ నేల మీద నడయాడినటువంటి నా రామచంద్రమూర్తి యొక్క అడుగుజాడల్లో ఈ దేశ ప్రజలంతా నడవాలి అని చెప్పి, ఆ స్వామి అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలి అని చెప్పి ఆయన నడయాడినటువంటి ధర్మపథంలో అందరూ ముందుకు నడిచి తమ జీవితాల్ని ధన్యం చేసుకోవాలని ఇదే రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో మనం ఆయనకి ఇవ్వగలిగినటువంటి నిజమైనటువంటి భక్తియుక్తమైనటువంటి కానుక అని భావిస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. జనవరి ఇరవై రెండవ తేదీ అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా దేశంలో ప్రతి గ్రామంలోనూ కొన్ని కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా సాధు సమాజం అంతా కూడా కూర్చొని నిర్ణయించడం జరిగింది. ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లోనూ రామచంద్రమూర్తికి భక్తిపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా ఆయన్ని అర్చించవలసినటువంటి అర్చించేటువంటి అవకాశం మనకు దక్కింది. గత తరాలకు లేనటువంటి భాగ్యం, రాబోయే తరాలకు అవకాశం లేనటువంటి విషయం కేవలం ఈ తరానికి మాత్రమే చిక్కినటువంటి భాగ్యం ఏమిటి అంటే రాముని ప్రతిష్టా మహోత్సవాన్ని మన మాంస నేత్రాలతో మనం చూ చూడబోతూ ఉన్నాం. ఆ రోజున ప్రతి ఇంటిలోనూ రామచంద్రమూర్తికి పూజ జరగాలి. ఐదు దీపాలు, కనీసం ఐదు దీపాలు ప్రతి ఇంటిలోనూ వెలగాలి. ఉదయం ఇంటిని శుద్ధి చేసి పూజా మందిరంలో పూజ పూర్తి చేసుకుని అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కలిసి దేవాలయ కేంద్రానికి చేరవలసినటువంటి అవసరం ఉంది. దేవాలయంలో భజనలు సత్సంగాలు జరుగుతాయి, జరగాలి. ఈ సత్సంగాలలో ఆ దేవతామూర్తి యొక్క ఏ దేవాలయానికి వెళ్తే ఆ దేవతామూర్తి యొక్క వైభవాన్ని, వైశిష్ట్యాన్ని, ప్రత్యేకతను తెలుపుతూ రామచంద్రమూర్తి యొక్క తత్వాన్ని రేపటి తరాలకు అందించేటువంటి ప్రయత్నం చేయాలి. రాముని యొక్క ధర్మస్వరూపాన్ని పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మధ్యాహ్నం అందరూ కలిసి సామూహికంగా భోజనం చేయాలి. సామాజిక సమరసతకు రామచంద్రుడు చూపినటువంటి ఆదర్శాన్ని మనం అనుసరించాలి. శబరి ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి రాముడు, గుహుని ఆలింగనం చేసుకున్నటువంటి రామచంద్రుడు, హనుమంతుని అక్కున చేర్చుకున్నటువంటి రామచంద్రుడు, విభీషణునికి అభయం ఇచ్చినటువంటి రామచంద్రుడు మన అందరికీ ఆదర్శం. అందరము కలిసి తినాలి, అందరము కలిసి స్వామిని సేవించాలి. ఆ రోజు సాయంకాలం ఇరవై రెండవ తేదీ సాయంకాలం ప్రతి దేవాలయ ప్రాంగణం కూడా దీపాలతో అలంకృతం కావాలి. అందరము దీప ప్రజ్వలన చేయాలి. అలాగనే బ్రహ్మంగారి మఠంలో కూడా అనేకమైనటువంటి విశేష కార్యక్రమాలకి మన వాళ్ళు రూపకల్పన చేస్తూ ఉన్నారు. ఆ రోజు ధ్వజారోహణ జరుగుతూ ఉంది.
అలా ధ్వజ ఆ రోజున ధ్వజారోహణ జరుగుతూ ఉంది. అలాగనే సామూహిక భోజనాలకి ఏర్పాటు చేశారు. సత్సంగాలు జరుగుతాయి, భజన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి దేవాలయ కేంద్రం కూడా సుందరంగా ముస్తాబు కాబోతూ ఉంది. రాముని ఆహ్వానించడం కోసం ఈ దేశమంతా కూడా సంసిద్ధంగా ఉంది. ఈ సమాజమంతా కూడా రాముని కోసం ఎదురు చూస్తూ ఉంది. కేవలం అయోధ్యలో రామ మందిరంలోనే రామచంద్రుడు కాదు, ప్రతి గుండెలోనూ రాముని యొక్క స్వరూపం ఆవిష్కృతం కాబోతున్నటువంటి అపురూప క్షణాలు మన కళ్ళ ముందు ప్రత్యక్షం కాబోతూ ఉన్నాయి. మన అందరం ధన్యులం. సనాతన ధర్మానికి వారసులమైనటువంటి మన జీవితం ధన్యం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కరుణా కటాక్ష కృపా వీక్షణాలకు పాత్రులు కావలసిందిగా అందరికీ తెలియచేస్తూ ఉన్నాం. ఓం ప్రశాంతి, ఓం తత్సత్.